Shri Vasavidevi జ్యోతిష్యాలయం గురూజీ అంజిరాజు. మీరు ఎక్కడెక్కడో జ్యోతిషం చెప్పించుకొని నిరాశ చెంది ఉన్నారా? అయితే ఒక్కసారి గురువు గారికి ఫోన్ కాల్ చేయండి. Phone number 9573058625.
అందరికీ నమస్కారం. ఛానల్లోకి స్వాగతం అండి. ఈ వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరికి ధన్యవాదములు తెలియజేసుకుంటూ, జీవితం అంటే చీకటి మాత్రమే కాదు, వెలుగు కూడా ఉంటుందని గుర్తుంచుకోవాలి. అలాగే ఓటమి తర్వాత గెలుపు కూడా ఉంటుందని ప్రతి ఒక్కరూ గమనించుకోవాలి. ఈ వీడియోలో ఈ మాటలు ఎందుకు చెప్తున్నాను అంటే, dhanussu rashi వారు గత కొన్నేళ్లుగా ఇబ్బంది పడుతున్నటువంటి ఒక్కొక్కరు ఒక్కొక్క రీతిన బాధ, దారుణమైనటువంటి బాధలను అనుభవించి ఉన్నారు. సమాజంలో శత్రువులు పెరిగిపోయి మాట చెల్లుబాటు కాక, జీవితంలో వృద్ధి లేక, ఆర్థికంగా చితికిపోయి, కుటుంబ ఖర్చుల కోసం రుణములను చేసి ఆ రుణములను తీర్చే దారి లేక అలాగే అవమానాలు భరిస్తూ వచ్చారు. ఉన్న కొద్దిపాటి ఆస్తులను, బంగారు ఆభరణములను తాకట్టు పెట్టి లేదా అమ్మకమునకు పెట్టి బయటపడే మార్గం లేక చుట్టూ చిమ్మ చీకటి అలుముకున్న వేళ dhanussu rashi వారికి మంచి రోజులు రాబోతున్నాయని చెప్పవచ్చు. గత కొన్ని సంవత్సరాలుగా వివాహం కాని వారి ఇక dhanussu rashi జాతకులకు వివాహ గడియలు రాబోతున్నాయి. వివాహం అయిన వారు సంసార జీవితంలో అనేక కష్టాలు, బాధలను అనిపిస్తున్న వారికి మనస్పర్ధల కారణంగా విడిపోయిన దంపతులకు భవిష్యత్తు అనుకూలంగా మారిపోయింది. అనారోగ్యంతో బాధపడుతున్న వారికి, రుణ బాధలతో అల్లాడుతున్న వారికి, శత్రువులతో హింసించబడుతున్న వారికి ఈ యొక్క క్రోధినామ సంవత్సరంలో జూలై 1 నుండి బయటపడే మార్గాలు కొంచెం కొంచెంగా తీర్చుకుంటున్నాయని చెప్పవచ్చు. గత కొన్ని సంవత్సరాలుగా dhanussu rashi వారికి ప్రధాన గ్రహాలైనటువంటి గురువు, రాహువు, కేతువు, శని ప్రభావం అనేది ఈ యొక్క గ్రహాలలో ఒక్కటంటే ఒక్క గ్రహం కూడా అనుకూలత లేకపోవడం దీనికి ప్రధాన కారణంగా చెప్పుకోవచ్చు. వీళ్ళు పడుతున్నటువంటి ఇబ్బందులకు ప్రధాన కారణం ఈ యొక్క గ్రహాల అనుకూలత ఒక్కటి కూడా ఈ యొక్క dhanussu రాశిపై ఉండకపోవడమే. వీటి యొక్క ప్రభావం అనేది కేవలం 5 నుంచి ఇక 6% మాత్రమే ఈ యొక్క dhanussu rashi వారిపై ఉండడంతో వీళ్ళు చేసేటువంటి ప్రతి పనిలో కూడా అవస్థలు, అవమానాలు, ఘోరటి ఆర్థిక ఇబ్బందులు తప్పట్లేదు. అంతేకాదు, ఆర్థిక పరమైనటువంటి ఈ విషయాల్లో ఇబ్బందులతో పాటు ఆరోగ్యంలో విషయంలో కూడా ఇబ్బందులు తలెత్తుతున్నాయి. అయితే ఈ యొక్క రాశి వారికి కొన్ని రోజుల్లోనే మంచి శుభ ఫలితాలు వినబోతున్నారు. ఈ కాలంలో వీరికి ఏ ఒక్క గ్రహము అనుకూలత లేక వీరికి బాధలను, దుఃఖములను, అన్నిటి అపజయములు మాత్రమే మిగిల్చాయి. ఈ విధంగా dhanussu rashi వారు పడినటువంటి మానసిక వేదన అనుభవించిన వారికి మాత్రమే తెలుసు. dhanussu rashi వారు సహజంగానే సమర్థవంతులు, గొప్ప నాయకత్వ లక్షణాలు కలిగి ఉంటారు. పట్టుదలతో ముందుకు వెళుతూ ఉంటారు. ఏదైనా ఫలితాలు పెడితే ఆ పనిలో విజయం సాధించడం కోసం చక్కని ప్రణాళికలతో, పూర్తి జ్ఞానంతో, కృషి, పట్టుదలతో భగవంతుణ్ణి ప్రార్థిస్తూ ముందుకు వెళుతూ ఉంటారు. వీరికున్న ఇక గృహ బాధలు చెప్పాలి అంటే ఇక ప్రతి విషయంలో కూడా ఇబ్బందులు గురవుతున్నారు. వీరికున్న గ్రహ బాధలు ఒక్కొక్కసారి వీరిపైనే తిరగబడుతున్నాయి. ఎన్ని గుళ్ళు గోపురాలు తిరిగినా కూడా, ఎన్ని పూజలు చేసినా, ఎన్ని క్షేత్రములు దర్శించినా, ఎన్ని మొక్కులు మొక్కినా ఆఖరికి వీరి ఇష్టదైవం కూడా గ్రహాల సంచారం అనుకూలంగా లేకపోవడం వల్ల dhanussu rashi వారు కష్టాల గాడిలో ఇక బాధలను అనుభవించారు. వృత్తి వ్యాపారమునందు నష్టాలను భరిస్తూ ఉద్యోగంలో సమస్యలను ఎదుర్కొంటూ అతి కష్టం మీద జీవితంలో నెట్టుకుంటూ వచ్చారు. అయితే ఈ క్రోధినామ సంవత్సరంలో మే 1 నుండి ప్రధాన గ్రహాలలో ఒకరైన గురు భగవానుడు సప్తమ స్థానంలోకి ప్రవేశించడం వల్ల మరియు కేతువు 11వ స్థానంలో ఉండటం వల్ల ఈ గ్రహాల అనుగ్రహంతో కష్టాలు సుడిగుండంలో ఉన్న dhanussu rashi నెమ్మది నెమ్మదిగా ఉపశమనం లభించి సమస్య నుంచి పూర్తిగా బయటపడడానికి ఇక మార్గాలు తెచ్చుకుంటున్నాయని చెప్పవచ్చు. ఈ యొక్క జూలై 1 నుంచి dhanussu rashi వారి జీవితంలో దాదాపు 50 నుంచి 70% వరకు అదృష్ట కాలం మొదలవుతుంది అని చెప్పవచ్చు. అది కూడా ప్రధాన గ్రహాలైనటువంటి శని భగవానుడు చతుర్థ స్థానంలోను రాహువు 5వ స్థానంలోని సంచారం చేయడం వల్ల కొన్ని ప్రతికూల ఫలితాలు ఏర్పడి వీరి అభివృద్ధికి ఆటంకం ఏర్పడుతూ ఉంటాయి. ప్రస్తుత పరిస్థితుల్లో dhanussu rashi వారి అధిక శ్రమను ఇక వహిస్తూ కోపమును తగ్గించుకొని నోటిని అదుపులో పెట్టుకొని ఇక చక్కటి వ్యూహంతో జీవితాన్ని కొనసాగించవలసి ఉంటుంది. అందుకు కావలసినటువంటి మనోధైర్యము గురు భగవానుడు ఇక మీకు అందిస్తాను అనడంలో ఎలాంటి సందేహం లేదు. dhanussu rashi వారికి అర్ధాష్టమ శని ప్రభావం వల్ల వీరు జీవితం సంఘర్షణాత్మకంగా ఉంటుంది. వృద్ధులైన తల్లిదండ్రులు ఉన్న dhanussu rashi వారికి వీరి ఆరోగ్యం ఆందోళన కలిగిస్తుంది. అలాగే సోదర సోదరి విభేదాలు, అలాగే మీ యొక్క ఆస్తి వ్యవహారంలో ఇబ్బందులు, న్యాయపరమైనటువంటి ఇబ్బందులు, మీరు కోర్టుల చుట్టూ తిరగడం, పోలీస్ స్టేషన్ల చుట్టూ తిరగడం వంటివి మిమ్మల్ని వేధిస్తాయి. ఈ యొక్క అర్ధాష్టమ శని అనేది దాదాపు మీకు ఇంకో 3 నెలల పాటు ఇక వేధించే అవకాశం ఉంది. ఆ తర్వాత నుంచి మీరు సాగబోయేటువంటి ఎలాంటి వ్యాపారాల్లోనైనా సరే వృత్తి వ్యాపార సమస్యలు అలాగే వాటికి సంబంధించినటువంటి విషయాల్లో మంచి ఆర్థిక లాభాన్ని పొందుకోవచ్చు. ఈ యొక్క కుంభరాశి వారు అలాగే dhanussu rashi వారికి ఈ యొక్క అర్ధాష్టమ శని ఇక కొన్ని రోజులుగా ఇబ్బంది పెడుతూనే ఉంది. మీరు కేవలం ఆరోగ్య విషయంలో జాగ్రత్తగా ఉన్నట్లయితే ఈ యొక్క శనిగ్రహ అలాగే రాహుగ్రహ కేతు నుంచి బయటపడడానికి మంచి ఇక శుభ ఫలితాలుగా చెప్పవచ్చు. ఇంట్లో ఉన్న సమస్యలు అన్నీ కూడా తొలగిపోవాలి అంటే మీరు శని భగవాన్ని ఎప్పుడు కూడా తలుచుకుంటూ శనిగ్రహ ప్రభావం మంత్రాన్ని జపిస్తూ ఉంటే మంచి శుభ ఫలితాలు అనేవి పొందుకోవచ్చు. అంతేకాదు ఈ యొక్క dhanussu rashi వారు దగ్గరలో ఉన్నటువంటి శివాలయానికి వెళ్ళి నవగ్రహ శాంతి పూజను చేపించుకున్నట్లయితే మంచి శుభ ఫలితాలు అనేవి మీ జీవితానికి దక్కుతాయనేది మాత్రం చెప్పవచ్చు. చూసారు కదా ఫ్రెండ్స్, ఈ యొక్క ఏ విధంగా ఉండబోతుంది, వీళ్ళకి ఎటువంటి దృష్టం ఉన్నా సరే గత మరో 3 నెలల్లో వీళ్ళు చేసేటువంటి ప్రతి పనిలో విజయం సాధించబోతున్నారు. ప్రతి పని కూడా విజయవంతంగా ముందుకు దూసుకు వెళ్ళబోతుంది అనడంలో ఎలాంటి సందేహం లేదని చెప్పుకోవచ్చు. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. శుభమస్తు, నమస్కారం.